Hi, hello, welcome to Kumar Bike Spares Guntur అండి. బాగున్నారా ఫ్రెండ్స్? అంతా బాగుండాలి, అందులో మనం ఉండాలనే నినాదంతో మనం ముందుకెళ్తున్నామండి. ఈ బండి వచ్చేసి మంగళగిరి నుంచి ప్యాషన్ బండి, ప్యాషన్ ప్లస్ అండి. దీనికి మనం చైన్ కిట్టు, అట్లాగే వెనకాల షాకప్ గేర్లు, బేరింగ్లు ఇచ్చాము. అట్లాగే మనం సైలెన్సరు క్లీనింగ్ అది కూడా చేయించామండి. ఎందుకంటే మన దగ్గర సలహాలు అడిగితే మనం అన్నీ చేపిస్తామండి. అది మన దగ్గర ఎందుకంటే అన్ని వర్కులకి ఒక దారి ఉంటుంది, ఆ దారి అనేది మనం చూపిస్తాము. అట్లాగే మనం ఈ బండికి ఇంజిన్ ఆయిల్, క్లచ్ ప్లేట్లు, ఐరన్ ప్లేట్లు వేయించామండి. అట్లాగే డోములు, వెనకాల సీటు కింద డోర్లు, ట్యాంక్ కింద డోర్లు, వైజరు అన్నీ చేయించాము. కస్టమర్ అడిగితే పెయింట్ దగ్గరికి కూడా పంపించామండి. అట్లాగే మీ బళ్ళు కూడా ఎట్లాగే చేసుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము ఫోన్ ఎత్తలేదని ఎవరు బాధపడద్దు. మీ వాళ్ళు ఎవరైనా ఉంటే గుంటూరులో షాప్ దగ్గరికి ఒకసారి విజిట్ చేయమని చెప్పండి. Thank you friends, bye.